మనోహర్ దాస్కి దిమ్మ తిరిగే కౌంటర్. ఈ యొక్క గ్రంథాలలో ఉన్న మాటలని స్త్రీలు చదవగలుగుతారా? ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే వీరు బైబిల్లో ఉన్న బైబిల్ మార్గాన్ని చూపుతుంది. మరి నీ యొక్క గ్రంథములో ఉన్న మాట మార్గం చూపుతుందా? లేదు కదా. మూర్ఖులకి ఇచ్చిన కౌంటర్.
ఉన్నటువంటి మీరు ఇచ్చిన రెఫరెన్స్ తీసుకొని అక్కడ ఏముందో తీసి దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఏది అక్కడ అక్కడ ఏముందో గ్రంథంలో వాళ్ళు రాశారు ఆల్రెడీ. మీరు చేసే ప్రయత్నం ఏమో లేదు.
ఎవరు వాళ్ళు?
ఇప్పుడు మీకు తెలిస్తే చెప్పండి. అప్పుడు శ్లోకం ఇచ్చాం కదా, మీకు ఏమైనా సంస్కృతం వచ్చిండి లేదంటే ఎవరన్నా మీకు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే,
హ, ఎవరు వాళ్ళు రాసిన వాళ్ళు? ఎవరు రాసిన వాళ్ళు? ఎవరు ఆ రాసిన వాళ్ళు ఎవరు?
ఎవరు పండితులే అది రాసింది, ఋషులు ఋషులు రాశారు అవి.
ఆ శ్లోకం రాసిన వాళ్ళు అదే ఎవరు? ఏ ఋషి?
ఆ ఋషి పేరు నేను నేను ఎందుకు చెబుతా ఇప్పుడు మీకు? మీరు అప్పుడే నీకు మీకు శ్లోకం ఇచ్చాను, ఆ శ్లోకం నాకు తెలుసు ఎవరు రాసింది.
మరి ఉమ్, అంటే మీకు తెలియదు అనమాట అయితే.
ఇప్పుడు నేను కాదు సార్ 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 రాజేష్ గారు ఒక మాట వింటారా?
అంటే ఇప్పుడు ఒకప్పుడు ఒక విధవ, ఒక నిమిషం అండి, ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి, మీ విషయం కాదు, ఒక మాట ఒక మాట
ఇప్పుడు నేను ఆల్రెడీ ఆ శ్లోకం ఇచ్చానంటే తెలియకపోతే ఎట్టిస్తాను శ్లోకం?
సార్. ఆ, అదే ఆ మాట చెప్తాను వస్తున్నాను నేను.
ఇప్పుడు ఏదో గ్రంథంలో చదివితేనే కదా ఇచ్చింది.
అప్పుడు రెండు వేల పదిహేడు అట్లా కాదండి, మీరు అడిగే ప్రశ్న కంటే ముందే దానికి నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, దాన్ని చెప్తున్నాను, మీరు అర్థం పడుతున్నారు.
ఆ. నే- ఓ సరే సార్, మీరు నేనేమనేదంటే ఇప్పుడు శ్లోకం ఇచ్చాను కదా, మీకు శ్లోకం ఇచ్చాను కదా సార్.
నేనేం చెప్తున్నానంటే కాదు, నేనేం చెప్తున్నానంటే రెండు వేల పదిహేడులో ఒక ఎదవ ఎగెత్తుకొని వచ్చాడు, వాడి పేరు అనకంబు అని నామకరణం.
ఉమ్, ఉమ్. స- సార్ ఇప్పుడు అవన్నీ నాకు అనవసరం, ఎందుకంటే the- sir ఒక్క నిమిషం ఉండండి.
ఒక నిమిషం, ఒక నిమిషం క్లారిటీ ఇస్తాను మీకు ఎలా వచ్చు అంటే ఆ, సరే అప్రస్తుతం అనుకున్నప్పుడు వాటన్నిటిని వదిలేసి మీరు ఎక్కడ నుంచి తీసుకున్నారో రెఫరెన్స్ చెప్పండి,
అవన్నీ అవన్నీ వద్దు కానీ అనవసరంగా అనవసరం మా- మనం అవన్నీ టాపిక్ మళ్ళా మీరేం చేస్తారంటే మీకు మీకు శ్లోకం ఇచ్చాను కదా, మీకు ఏదైనా సంస్కృతం వచ్చి ఉంటే కనుక ద- మీలాంటి పెద్దవాళ్ళు చెప్పండి ఈ సంస్కృతం.
రెఫరెన్స్ చెప్పండి, రెఫరెన్స్ చెప్పండి
సార్ నేను చెప్పింది అర్థమైందా? శ్లోకం ఇచ్చాను, ఆ, ఇది ఒక సహోదరుడు ఇట్లా ఇచ్చాడు, ఆ స- ఒక సహోదరుడు శ్లోకం ఇచ్చాడండి, అదిగోండి ఆ శ్లోకం యొక్క భావం ఇది, దాని మీనింగ్ ఇదని మీరు చెప్పండి, తప్పేముంది?
సార్. మీకు ఒక విషయం చెప్పనా? ఆ, కాదు, ఎగ్జాక్ట్లీ కాదు, నేను మీకు ఒక విషయం చెప్పనా?
ఆ.
ఇప్పుడు ఆ బైబిల్ నుంచి ఒక చోట నుంచి ఒక రెఫరెన్స్ తీసుకొని రెఫరెన్స్ ఇచ్చినప్పుడు
సరే, మీ మీరు ఎటు వెళ్తా వెళ్తా అంటే మాకు ఆ, దాన్ని ఏమంటాము, పని బాట లేకుండా కదా, ఉదయం కొంచెం పని ఉంటుంది మాకు కూడా. మీరు ఏం చేస్తారంటే మీకు శ్లోకం ఇచ్చాను కాదు సార్, మీకు శ్లోకం ఇచ్చాను, మీకు తెలిస్తే ఏం చేస్తారంటే రిఫరెన్స్.
మీకు పని పాట లేకుండానే కదా చేసిన వీడియో అది. ఆ శ్లోకం రెఫరెన్స్ తో ఇవ్వండి.
ఇప్పుడు శ్లోకం ఉందా?
సరే, మళ్ళీ శ్లోకం ఉందా?
ఆ శ్లోకం మీకు ఆ సంస్కృత పండితులే కదా మీరు, దాని మీనింగ్ చెప్పి పెట్టండి ఇది, లేకపోతే కింద కామెంట్ చేయండి ఈ శ్లోకం యొక్క అర్థం ఇది, ఇదిగో శ్లోకం ఇచ్చారు, ఈ శ్లోకం యొక్క భావం ఇదని పెడితే చూసేవాళ్ళు కూడా తెలుసుకుంటారు.
నేను మీకు విషయం చెప్పనా?
ఉమ్.
మీ బైబిల్ తిప్పి తిప్పి కొడితే వెయ్యి ముప్పై పేజీలు, వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు.
సరే, ఎన్ని పేజీలు ఉన్నాయని తర్వాత ఇంకా మీరు మీరు బైబిల్ ఉమ్, సార్ ఇక ఇట్లా ప్రశ్నించుకుంటూ పోతా ఉంటే ఇక అవన్నీ పెరుగుతూ ఉంటాయి సార్.
ఆహా, ఇది నాలుగు వేల నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు సత్ప్రమాణిక గ్రంథాలు.
సరే
అవి కాక కొన్ని ఆ స- ఏంటి ఆ, అతిశయోక్తి జోడించో ఇంకోటో ఇంకోటో దాని ప్రకారంగా మొత్తంగా కలిపి ఒక పదివేలకు పైగా గ్రంథాలు ఉన్నాయి. ఈ పదివేల పైగా గ్రంథాలలో సనాతన ధర్మానికి, సనాతన ధర్మానికి
ఎవరికి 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 ఎవరికండి? అయ్యా శర్మ సనాతన ధర్మానికి పదివేల గ్రంథాలు ఉన్నాయా?
ఆ,
సరే, అష్టాదశ పురాణాలు శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి పద్దెనిమిది పురాణాలు చూపించగలుగుతారా?
ఉమ్, ఉమ్, ఉన్నాయి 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 ఉన్నాయి.
చూపించండి. ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? అదే ఎక్కడ పలానా చోట దొరికితే అని చెప్పండి నాకు. తెలుగులో శ్లోక తాత్పర్యంతో తెలుగులో ఉండాలి.
ఉమ్, మైసూర్ దత్తపీఠం ఉందా?
అష్టాద అయ్యా
మైసూర్ దత్తపీఠం
మైసూర్ దత్తపీఠంలో ఉన్నాయా?
ఆ, అక్కడ పుస్తకాలయంలో ఉంటాయి.
ఎక్కడ మైసూర్ దత్తపీఠంలో ఉంటాయి, మన తెలుగు వాళ్ళ దగ్గర ఉండవు.
మన ఆ, అక్కడ ఉన్నవి కూడా తెలుగు గ్రంథాలు కూడా ఉంటాయి.
ఆహా, ఏది మొత్తం భాషలో అడగట్లేదు సార్ నేను, మిమ్మల్ని బా నేను చెప్పేది అర్థం చేసుకోండి దయచేసి పెద్దవాళ్ళు.
మొత్తం ఆరు భాషలు ఏడు భాషల్లో ఉంటాయి మొత్తం ఈ పద్దెనిమిది పురాణాలు. ఉమ్, ఉమ్.
తెలుగులో అష్టాదశ పురాణాలు, మేము పదివేల పురాణ పదివేల గ్రంథాలు అడగట్లేదు.
మరి ఇప్పుడు నేను చెప్పింది అదే, మీరు సగం సగం వింటే ఇలాగే ఉంటది.
నేను చెప్పేదేనండి,
నేను మొత్తం ఆరు ఏడు భాషల్లో ఉంటది అంటున్నాను.
చూడండి సార్, మీరు అన్నారు ఓకే, నేను ఏడు భాషలు అనట్లేదు. తెలుగులో శ్లోక తాత్పర్యంతో ఆ శ్లోక తాత్పర్యంతో అష్టాదశ పురాణాలు మన దగ్గర లేవు కానీ దత్తపీఠంలో ఉన్నాయన్నమాట మైసూరులో.
ఉమ్, తెలుగు కూడా అక్కడే ఉంటాయి. ఉమ్, మన దగ్గర అంటే ఇప్పుడు వాళ్ళు మనోళ్ళు కదా,
ఎవరు?
దత్తపీఠం వాళ్ళు.
అవును సార్, ఇక్కడ ఉన్నాయా మన తెలుగు దగ్గర, మన తెలుగు ప్రాంతాల్లో ఉన్నాయా అంటున్నా నేను.
అంటే ఇప్పుడు తెలుగు ప్రాంతాల్లో అంటే నాకు తెలియదు, మరి అక్కడ ఉన్నాయని తెలుసు నాకు. నేను చెప్పాను మీరు ఎక్కడ అంటే.
ఏది అక్కడ ఒక్క చోటే దొరుకుతాయా, ఇక ఎక్కడా దొరకవా?
అంటే ఇప్పుడు మీ కంఫర్టబిలిటీ దాని ప్రకారం మీరు.